హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఎక్కడికి వచ్చాను అనుకున్నారా? గోదావరి కోనసీమ అండి, వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు బాగా పాపులర్ అవుతుంది కదా, అయితే మా ఊరు నుంచి చాలామంది వెళ్తున్నారు. మేము కూడా చూద్దామని చెప్పి ఫస్ట్ వారం మా పాపను తీసుకుని అయితే వెళ్ళాను. ఇదల్లా వేరే దగ్గర అండి, ఇదల్లా బయట ప్రాధాన్యం మొత్తం అనమాట. బస్ స్టాండింగ్ దగ్గర బస్సులు అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉంటాయి అన్నమాట. మనకి ఏ ఇబ్బంది ఉండదు అక్కడ మాత్రం. చాలా ప్రత్యేకమైన వాడపల్లి ఏడువారాల వెంకన్న స్వామి అనమాట. ఇది ఫస్ట్ రోజు నేను ఫస్ట్ వారం వెళ్ళిన వీడియో ఫ్రెండ్స్. సెకండ్ వారం కూడా కలిపి పెట్టాను అనమాట. సెకండ్ వారం మా తమ్ముడితో తీసుకుని వెళ్ళానని చెప్పి మీ అందరికీ చెప్పాను. బయట మన దర్శనం అయిపోయినాకైతే బయట ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇలా ఉండిద్ది. అక్కడ ఆయనకి ప్రీతికరమైన ఎంతో ఇష్టమైన తులసి మాలనైతే ఇస్తూ ఉంటారు అందరూ. చాలామంది ఇచ్చినవి తీసుకుని ఇంటికి కూడా తీసుకుని వెళ్ళి మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటారనమాట. ఇది సెకండ్ వారం మా తమ్ముడితో తీసుకెళ్ళాను నేను. ఇలా మనం వెనక పక్క అయితే గుడి వెనకమాల వచ్చింది. అక్కడైతే మన మనసులో ఏ కోరికైనా అనుకుని ఇలా ఒక రూపాయి కాయిన్ నిలబడితే అది జరిగిద్దని పూర్తి నమ్మకం అండి అక్కడ వాళ్ళందరికీ కూడా. నేను కూడా ట్రై చేశాను, నిలబడలేదు ఫస్ట్ అయితే ఫ్రెండ్స్, తర్వాత నిలబడింది. ఏదో దర్శనం అయిపోయి మనం వెనక ఉత్తర ద్వారం నుంచి వెళ్ళేటప్పుడు భక్తులందరూ ఇలా గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇదిగోండి ఎంతమంది జనం, నమ్మకం లేని ఎక్కడి నుంచి ఎలా వస్తారు స్వామివారి దగ్గరికి. చుట్టూతో ప్రాంగణంలో ఇలా అయితే చెట్లు ఉంటాయండి. ఇవన్నీ జీడి మామిడి చెట్లు అనమాట. తోటలు అసలు ఎక్కువ తోటలు, అసలు కోనసీమ అంటేనే తోటలు, అసలు ఎంత అందమైన ప్రకృతి అందం కదా. అదిగో చూడండి, అసలు ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందన్నమాట. మేము ఇక్కడ కృష్ణా జిల్లా నుంచి ఉయ్యూరు నుంచి వెళ్ళాము. ఇక్కడ మధ్యాహ్నం 11ంటికి బయలుదేరితే అక్కడ నైట్కి వెళ్ళేసరికి మాకు 9 అయింది. అక్కడ దర్శనం అది చేసుకుని మళ్ళీ శనివారం మార్నింగే బయలుదేరి అనమాట. వచ్చేసరికి మళ్ళీ 12 అయ్యింది. అలా అయితే నేను రెండో వారం కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇక అది స్వామివారి ప్రసాదాన్ని విషయానికి వస్తే తిరుపతి లడ్డూతో పాటు సమానంగా ఉండిద్ది. టేస్ట్ మాత్రం, సైజు మాత్రం చిన్న సైజే, చిన్న స్వామివారి కదా, టేస్ట్ మాత్రం అంతే అద్భుతంగా ఉండిద్ది. అక్కడ ఆత్రేయపురం పూతరేకులు అంటే చాలా ఫేమస్ అండి. అసలు మీరు మట్టుకెళ్తే తప్పక టేస్ట్ చూడండి. బెల్లం పూతరేకులు అయితే చాలా బాగున్నాయి. నేను 2 సార్లు అవే తీసుకొచ్చాను. ఈసారి పంచదార కూడా తీసుకున్నాను. అంత టేస్ట్ అనిపించలేదు కానీ కొంచెం పర్వాలేదు అనిపించింది. అది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.